జోహార్ ఛత్రపతి శివాజీ గారు. సాయిస్తాం ఛత్రపతి శివాజీ గారి యొక్క ఆశయాన్ని కొనసాగిస్తాం. ఛత్రపతి శివాజీ గారి యొక్క ఆశయాన్ని కొనసాగిస్తాం. ఛత్రపతి శివాజీ గారి యొక్క ఆశయాన్ని కొనసాగిస్తాం. బహుజన చక్రవర్తి ఆశయాన్ని కొనసాగిస్తాం. బహుజన చక్రవర్తి ఆశయాల్ని కొనసాగిస్తాం. బహుజన చక్రవర్తి ఆశయాల్ని కొనసాగిస్తాం. బహుజన చక్రవర్తి ఆశయాల్ని. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా పూలే, జోహార్ మహాత్మా పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ రమాదేవి అంబేద్కర్ గారు, జోహార్ ఛత్రపతి శివాజీ గారు, జోహార్ ఛత్రపతి శివాజీ గారు. సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, కొనసాగిస్తాం ఛత్రపతి శివాజీ గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం ఛత్రపతి శివాజీ గారి ఆశయాల్ని, కొనసాగిస్తాం ఛత్రపతి శివాజీ గారి ఆశయాల్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మహాత్మా పూలే, జోహార్ మాన్య కాన్షీరామ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నటువంటి వికలాంగుల భవన్లో విభిన్న ప్రతిభావంతులు మా సోదరులు సోదరీమణుల యొక్క భవన్లో అంబేద్కర్ సేవా సమితి ఆధ్వర్యంలో మరి వేణు, ఈశ్వర్, మనోహర్, మరి అలాగే మా మిత్రుడు హేము, మరి ఇక్కడికి వచ్చినటువంటి రెడ్డి శేఖర్, విష్ణు, నా సోదరులందరూ కూడా బహుజన రాజ్య పితామహుడు, బహుజనులకి రాజ్యం అంటే రాజుగా ఆ ఒక్క అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏదైతే మరాఠా సామ్రాజ్యం మహారాష్ట్రలో పూణే, మరి మరాఠా సామ్రాజ్యాలు విభిన్న కోణాల్లో వివిధ పేర్లతో ఉన్నటువంటివి. మరి ఛత్రపతి శివాజీ మహారాజు గారు తల్లి జిజియాబాయి గారు. మరి ఆనాడు వీరి తండ్రి సామంతరాజుగా కొనసాగేవాడు. మరి సామంతరాజుగా ఉంటూ ఏదైతే వాళ్ళ తల్లి ఒక ఆకాంక్ష ఉండింది ఆమెకి, జిజాబాయి గారికి, అలాంటే ఇద్దరిది మామూలు ఛత్రపతి శివాజీ గారి ఫోటో ఒకటే పెడతారు ఆయన జయంతి వర్ధంతి. కానీ మేము ఖచ్చితంగా ఆమె జిజియాబాయి గారిని కూడా పెడతాం. దేనికంటే ఆమె స్ఫూర్తితోనే ఆయన అంత పెద్ద చక్రవర్తి అయ్యాడు. అంటే తల్లి యొక్క ఆలోచన విధానం, తల్లి చెప్పేటువంటి గొప్ప నీతులు, మరి తల్లి యొక్క గొప్పతనం. జిజాబాయి గారు ఏదైతే చెప్పారో విభిన్న పేర్లతో ఉన్నటువంటి ఈ మరాఠా రాజ్యాన్ని ఏకాకృతం చేసి ఒకటే రాజ్యంగా, మరాఠా రాజ్యంగా, బహుజన రాజ్యంగా, బహుజన రాజుగా ఉండాలని ఆకాంక్షించారు. ఆయనకు అడిగిన వెంటనే ఖచ్చితంగా తల్లి నేను ఈ మరాఠా రాజ్యాన్ని ఏకం చేస్తాను, మన యొక్క ఏదైతే ముస్లిమ్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, ఆనాటి పరిస్థితుల్లో అందరినీ ఏకం చేస్తానని మరాఠా సామ్రాజ్యాన్ని సాధించినటువంటి ఏకైక బహుజన రాజు ఎవరన్నా ఉన్నారంటే మా గురువర్యులు, మా పూజ్యులు, ఆద్యులు ఛత్రపతి శివాజీ గారు. మరి ఈయన యొక్క గొప్పతనాన్ని బయటికి తీసుకొచ్చినటువంటి వ్యక్తులు అనేక మంది ఈనాటికి ఉన్నారు. మరి ప్రపంచానికి చాటి చెప్పినటువంటి ఈయన సమాధిని కూడా తీసుకొచ్చి తెలియపరిచినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే మహాత్మా పూలే గారు. మహాత్మా పూలే గారు చనిపోయేంత వరకు ఛత్రపతి శివాజీ గారి యొక్క జయంతి వర్ధంతులు అనేటువంటివి ఆయన యొక్క సమాధి దగ్గరికి వెళ్ళి చేసేటువంటి పరిస్థితులు ఆనాడు. మరి ఈయన ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క రాజ్యంలో హిందువులకే పరిమితము అంటున్నారు కొంతమంది సోదరులు. సోదరులారా, ఏకీభవిస్తాం, కానీ ఈయన యొక్క రాజ్యంలో ముస్లింలు కూడా ఆ యొక్క ఏదైతే సైన్య అధ్యక్షులుగా ఆయన యొక్క రాజ్యంలో, అలాగే ఏదైతే మనము కొంత సామంత రాజులుగా కొంతమంది ఆయన యొక్క ఏదైతే అశ్వదళం కావచ్చు, నౌకాదళం కావచ్చు, అనేక దళాల్లో కూడా ఆయన వ్యక్తులు కొంతమంది ముస్లిం సోదరులు కూడా పనిచేశారని గుర్తించుకోండి సోదరులారా. రాజులకి రాజులకి తారతమ్యాలు ఉంటాయి. ఆనాడు హిందువుల్లో కూడా అనేక మంది రాజులు కొట్లాడుకునేటువంటివి ఉన్నాయి. మరి అలాగే శైవులు వైష్ణవులు కూడా గలాటలు పడినటువంటివి ఉన్నాయి హిందువుల్లో కూడా. మరి ముస్లిమ్స్కి హిందువులకి సరిపోదు అనేటువంటిది తప్పు భావము. మరి ఈయన చేసినటువంటి సంస్కరణ ఏదైతే ఉందో ముస్లింలు హిందువులు ఏకము అనేటువంటి చాటి చెప్పినటువంటి బహుజన రాజు ఎవరన్నా ఉన్నారంటే ఛత్రపతి శివాజీ మహారాజు గారికి దక్కుతుంది ఆ ఒక్క గొప్ప కీర్తి. అలాగే ఈయనని రాజ్య అధినేతగా చేసిన తర్వాత ఆయనకి రాజకిరీట ధారణ చేయాలంటే ఆనాడు మన ఒక్క ఆయన రాజ్యంలో అంతా కూడా చాటింపు వేయించారు ఆయనకి ఏదైతే ఆ కిరీట ధారణ చేయాలని. మరి ఒక్క బ్రాహ్మణుడు కూడా సోదరుడు కూడా ఆ రోజు వచ్చిన దాఖలాలు లేవు. మరి ఒక రాష్ట్రం నుండి ఏదో ఒక మూల నుండి ఒక ఆర్యభట్ అనే వ్యక్తి వచ్చి ఆయన ఒక షరతు పెట్టాడు. నేను ఆ రాజును ముట్టుకోను కానీ నా ఎడమ వేలి బొటకన వేలుతో ఆయనకి బొట్టు పెడతాను అని చెప్పాడు. అంటే ఎంత హీనతమైనటువంటి పరిస్థితులు బహుజన రాజులు అనుభవించారు. శంభాజీ మహారాజు అయిన తర్వాత ఆయన కూడా ఆయనకి చనిపోవడానికి కారణం ఎవరు? చరిత్ర తెలుసుకోండి సోదరులారా. మేము ఎక్కడ కానీ కుల మతాలకి వ్యతిరేకం కాదు. ఈ భారతదేశం అనేటువంటి భిన్నత్వంలో ఏకత్వం, అందరూ కూడా కలిసి జీవించాలని కోరుకునేటువంటి వ్యక్తులు. మరి అటువంటి తరుణంలో శంభాజీ మహారాజుని ఏ విధంగా చంపారు, మరి ఆయన వారసుల్ని ఏ విధంగా చంపివేశారు, ఆయన యొక్క వారసులు లేకుండా ఏ విధంగా చేశారు, ఆయన రాజ్యాన్ని ఎలాగ పతనం చేశారు, పేష్వాలు ఏ విధంగా ఈయన మీద దాడి చేశారు ఈయన యొక్క వారసుల మీద, ఇదంతా గుర్తే జరగండి, తెలుసుకోండి. ఛత్రపతి శివాజీ మహారాజు గారు బహుజనుల యొక్క ఆద్యుడు, పూజ్యుడు. బహుజన సోదరులారా, ఛత్రపతి శివాజీ గారి యొక్క జయంతిని వాడ వాడన ఆయన యొక్క జెండాను రెపరెపలాడించండి. ఎలాంటే మన బహుజన రాజు ఈ యొక్క దేశంలో ఇంత సుభిక్షంగా సామ్రాట్ అశోక్ మహారాజ్ తర్వాత అంత సుభిక్ష పరిపాలన అందించినటువంటి వ్యక్తి ఎవరన్నారంటే మన యొక్క ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు, మరి శంభాజీ మహారాజ్ గారు. మరి దీనికంతా ఆద్యులు పూజ్యులు జిజామాత గారు. ఇదంతా గుర్తెరిగి అందరూ కూడా ఆయన యొక్క ఆలోచన విధానంతో బహుజన రాజ్య స్థాపన కోసం అంబేద్కర్ మహనీయుల మార్గంలో గులాంగిరి లేని స్వతంత్ర బహుజన రాజ్యాధికారం కోసం ప్రతి ఒక్కరు కూడా పోరాడాలి. ఈ సందర్భంగా మరొక్కసారి మహాత్మా పూలే గారిని స్మరించుకుంటున్నాం. ఎలాంటే ఈయన యొక్క చరిత్రని చాలా వరకు బయటికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మహాత్మా పూలే గారని ఈ సందర్భంగా వాళ్ళంతా స్మరించుకుంటూ మరొక్కసారి మా యొక్క అంబేద్కర్ సేవా సమితి సభ్యులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మా ఆంధ్ర బహుజన మా యొక్క బహుజన ప్రజా పరిరక్షణ సేవా సమితి తరఫున తెలియజేసుకుంటూ వేణుకి, అలాగే ఈశ్వర్కి, అలాగే వచ్చినటువంటి మిత్రులందరూ కూడా మరొకసారి జై భీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై భీమ్.
సత్యసాయి జిల్లా కదిరిపట్టణంలో వికలాంగుల భవనంలో అంబేద్కర్ సేవా సంఘం అలాగే బీసీ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఛత్రపతి శివాజీ గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే పూణే జిల్లాల్లో జన్మించినటువంటి మన ఛత్రపతి శివాజీ గారు బహుజన రాజ్యాన్ని శూద్రులు తర్వాత ఆయన యొక్క జీవన విధానాన్ని మనం చూసుకుంటే ఆయన యొక్క మరాఠా సామ్రాజ్యాన్ని, హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాలనే యొక్క దృఢ సంకల్పంతో ఆయన ఎన్నో రాజ్యాల్ని, రాజుల్ని ఓడించి ఒకటే రాజ్యంగా ఏర్పాటు చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఆయన పరిపాలించడం జరిగింది. ఆ పరిపాలనలో భాగంగానే ఇతను అంత మంచి పరిపాలన చేయడానికి ముఖ్యమైన కారణం కూడా మా ఆయన యొక్క తల్లి అయినటువంటి జిజాబాయి గారు. ఏదన్నా తల్లి తండ్రి గురువు దైవం ఎలా అంటామో, మొట్టమొదటిగా ఆ బిడ్డకు విద్యా బుద్ధులు నేర్పియాలంటే మొట్టమొదటిగా తల్లి తన యొక్క అంకిత భావంతో తల్లి యొక్క ఆలోచన విధానమే బిడ్డ మీద ఏర్పాటు చేస్తే ఆ బిడ్డ మంచి ఒక రాజ్య స్థాపనగా కావచ్చు, ఒక మంచి అధికారంలో మంచి ఒక పొజిషన్లో రావడానికి తల్లి ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని మనం ఛత్రపతి శివాజీ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈరోజు ఏదైతే మనం హిందువులు ముస్లిమ్స్ అంతా ఉన్నామో మన భారతదేశంలో చూసుకుంటే దాదాపుగా ఆ యొక్క మన శివాజీ గారి యొక్క పరిపాలనలో హిందువులకే పట్టం కట్టలేదు, ఒక ముస్లిమ్స్కి కూడా సమానమైన ఒక హక్కులను కల్పించి మంచి మంచి పదవులను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దేవాలయాలతో పాటు ఎన్నో మసీదులు కూడా కట్టించడం జరిగింది. ఆయన యొక్క ఉదార స్వభావానికి నిదర్శనంగా ఈరోజు మనమంతా తెలుసుకోవాలి. చరిత్ర తెలుసుకోకుండా చాలామంది ఏదేదో మాట్లాడుతుంటారు. వాళ్ళందరికీ ఒకటే విన్నపం, ఏ వ్యక్తి గురించైనా మనం మాట్లాడాలి, చేస్తున్నాము కార్యక్రమం అంటే చరిత్ర తెలుసుకోవాలి. ముఖ్యంగా ఆ చరిత్ర చూసుకొని మాట్లాడాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఛత్రపతి శివాజీ గారి యొక్క ఆ నామాన్ని, ఆ ఛత్రపతి అనే నామాన్ని కిరీటం ధారణ చేసేటప్పుడు కూడా ఆయన ఒక శూద్రుడు అనే భావనతో ఆ యొక్క బ్రాహ్మణుడు ఎవరు రాకపోయేసరికి పెద్దలు చెప్పినట్లు ఆ యొక్క ఎడంకాలి బొటనవేలుతో మేము ఇది చేస్తామంటే ఎంత దురదృష్టకరమైన సంఘటన. ఆనాటి శూద్రులు ఎంత నీచంగా ఉన్నారో ఈరోజు మనం గమనించుకోలే పరిస్థితి కూడా ఉందన్నమాట. ఎందుకంటే శూద్రులు అణగారిన వర్గం, ఏమంటే ఆయన యొక్క పోరాట స్ఫూర్తి కాబట్టి, యుద్ధ తంత్రాల్లో మంచి ఆరితేరిన వ్యక్తి కాబట్టి బ్రాహ్మణులు సైతం ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క అగ్రవర్ణాలు సైతం ఆయన యొక్క ఆధీనంలో ఉండేవారు. కాబట్టి అప్పుడు ఏమనలేదు. ఎప్పుడు కిరీటధారణ చేయాలనే ఆలోచన వచ్చిందో ఆ యొక్క ఆయన రాజ్యంలో ఇంత అవమానం జరిగింది. దయచేసి కులాలకు మతాలకు అతీతంగా ఆయన యొక్క కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని భారతదేశంలో ప్రతి ఒక్కరూ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఈ యొక్క ఈయన యొక్క జీవితాన్ని, ఈయన యొక్క చేసినటువంటి పోరాట ప్రతిమని, ఈయన యొక్క జీవిత సంఘటనల్ని వెలుగులో తెచ్చిన మా యొక్క బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఆశాకిరణం మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆయన్ని కూడా మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతన్నా ఉంది. ఇప్పటికైనా బహుజన రాజ్యాధికారం కోసం శూద్రులమైన శూద్రులు, ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నామో మన హక్కుల కోసం, మన పోరాటం కోసం, మనకు రావాల్సిన వాటాల కోసం మనం ఇప్పటి నుంచి శ్రమించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.